Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి ప్రత్యేకించి తెలుసుకోబోతున్నాం. మరి తులారాశి వారికి ఒక రహస్య శక్తి యొక్క నీడ మీపై పడుతుంది. మీరు అసలు గమనించారా? ఎందుకంటే మరి ఒక దేవత యొక్క శాపం కూడా మీపై ఉంది. మరి ఒక రహస్య శక్తి యొక్క నీడ కూడా మీపై ఎక్కువగా కనబడుతుంటుంది. మరి అవన్నీ కూడా ఈరోజు ఆ రహస్య శక్తి యొక్క నీడ మీపై ఎందుకు పడుతుంది? మరి ఆ దేవత మీ మీద అనుగ్రహం చూపిస్తుంది, మరి ఏ దేవత మీపై ఆగ్రహంగా ఉంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, మరి చాలా జాగ్రత్తగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా తెలుస్తుంది. అలాగే మీరు ఏ పని చేస్తే మీ మీద ఉండేటువంటి ఆ యొక్క శక్తి యొక్క శాపం మీపై తొలగుతుంది, మరి దాని పరిహారం ఏమిటి, మరి మీకు ఏ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం నీడ మీపై ఉంటుంది అనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మీరు మమ్మల్ని లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి చిన్నపాటి పరిహారం గురించి కూడా ఈరోజు వివరంగా మీకు చెప్తాను. మరి ఛానల్లోకి వెళ్ళే ముందు మనం గనక ముఖ్యంగా చూస్తే తులారాశి వారు ఎప్పుడూ కూడా కోరుకునేది, వారు చిన్నప్పటి నుంచి కూడా పెద్దవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే ఎవరైనా కూడా చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే తత్వం వారిది. ముఖ్యమైనటువంటి లక్షణాలు వాళ్ళకి ఎప్పుడూ కూడా ఉంటాయి. మరి నిజంగా వీరు ఆశ్చర్యపోతారు, ఎందుకంటే ఈ రాశి వారికి అతి మంచితనం ఎక్కువ, అలాగే చాలా ఎక్కువగా హెల్పింగ్ నేచర్ ఉంటుంది. మరి ఎక్కువగా ఎదుటి వారికి సాయం చేస్తారనే చెప్పుకోవాలి. చాలా ఓర్పండి వీరికి. అనేకమైనటువంటి విషయాల గురించి కూడా వీరు చాలా వరకు వేగంగా నమ్ముతూ ఉంటారు. అలా నమ్మి మోసపోతారు. మరి పరిస్థితులు కూడా వీరికి చాలా ఎక్కువగానే ఉన్నాయి. మరి ఇలా ఎన్నో సందర్భాలు మోసపోయినప్పటికీ తిరిగి మరలా మనుషులనే నమ్మటం జరుగుతూనే ఉంటుంది. అలా మరలా మరలా నమ్ముతూ చివరికి ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా వారు ఏంటనేది తెలుసుకొని మానుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరిని చాలామంది మోసం చేస్తుంటారు. సమతుల్యం కలిగినటువంటి రాశి కాబట్టి సమంగా ఆలోచిస్తారు. మోసం చేసేవారు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఎవరైతే వీరిని మోసం చేస్తూ ఉంటారో, ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే మిమ్మల్ని తొక్కేయాలని ప్రయత్నించినటువంటి సందర్భాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. గతం నుంచి చూసినా కూడా మీకు చాలా ఇబ్బందులు జరిగినే ఉన్నాయి, ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మిమ్మల్ని మోసం చేయడం జరుగుతూనే ఉంటుంది కాబట్టి మరి వాటన్నిటిని కూడా గమనించి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారికి చాలా బాగా భరించి ఎదుర్కొనేటువంటి, చక్కగా చిరునవ్వుతో ఎదుర్కొని చిరునవ్వుతో సమాధానం చెప్పి చిరునవ్వుతో ఎదుటివారిని సహకారంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సహనం ఎక్కువ, ఏదైనా లాక్కొని రావడం అనేది జరుగుద్ది. ఆర్థికంగా మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఏది కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించలేకపోతున్నారు. ఎక్కడ ఉన్నవారు అక్కడే ఉండడం వల్ల కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతున్నాయి, ఎక్కడ చేసేటువంటి పనులు అక్కడే జరుగుతూనే ఉన్నాయి. అయితే మీకు కొన్ని విషయాలు మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
అసలు తులారాశి వారికి చాలా కొన్ని మంచి రోజులు ఉన్నాయని కలిసి రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కొంతకాలంగా మీరు గత చాలా బాధలు, చాలా ఇబ్బందులు, చాలా నష్టాలు గడిచిపోయినటువంటి రోజుల్లో గత కొంత నెలలుగా చాలా మానసిక ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ ఇబ్బందులన్నీ కూడా ఈ యొక్క రోజున మీకు పూర్తిగా పాటించవలసినటువంటి నియమాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి వాటి వల్ల మీకు కొద్దిగా లాభం అయితే ఉంది ఖచ్చితంగా. కొన్ని చేయకూడనటువంటి పనులు కూడా కొన్ని చేశారు మీరు గతంలో, అవి కూడా మీకు వివరంగా తెలుసుకోవాలి. మరి కొన్ని పనులు కూడా మీరు చేయాలి, అవి కూడా మీకు వివరంగా చెప్తాను. అయితే మరి తులారాశి వారు వివరాల్లోకి వెళ్తే మీ ఇంట్లో ఒక దేవత కొలువు ఉండడం జరుగుతుంది. మరి ఏ ఇంట్లో ఏ దేవత కొలువు ఉండడం జరిగిందా, మరి చిత్రం కాకపోతే అని మీరు అనుకోకపోవచ్చు. మా ఇంట్లో దేవత ఉండడం ఏందని మీరు అనుకుంటారు, కానీ ప్రతి ఇంట్లో కూడా ఒక దేవత కొలువు ఉండడం జరుగుతుంది. అదే మన యొక్క కులదైవం మరియు ఆరాధ్య దైవమైనటువంటి ఆ యొక్క అమ్మవారు. మన పెద్దల కాలం నుంచి కూడా మనం ఎంతోమంది దేవతలను దేవుళ్ళను కొలిచిన మన ఆరాధ్య దైవం, మన కులదైవం అనేది ఒకరు ఉంటారు. మరి ఆ కులదైవమే ఎవరైతే ఉన్నారో వారికి అనుగ్రహంతో పాటుగా మరి ఒక శాపం కూడా మనకి కొంత ఉందనే మీరు గమనించుకోవాలి. అంటే మరి ఎవరైనా తల్లిని విస్మరించారో, వారిని మర్చిపోయారో అటువంటి వారిని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఏ విధంగా అయితే ఉంటుందో ఆమె యొక్క శాపం కూడా కొత్తగా ఉంటుంది. మరి తల్లి ఎప్పుడూ మనకి అనుగ్రహం వేస్తుంది కానీ మనకి శాపం ఇవ్వదు కదా, మనకి ఏ దేవత శాపం ఉంటుందని కూడా మీరు అనుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే కొన్ని విషయాలు ఆమె గురించి తెలుసుకుని ఆమెకి చేయవలసినటువంటి పూజలు చేసి, అలాగే ఆమెను ఏ విధంగా మీరు కొలుస్తున్నారో ప్రతిరోజు కూడా మీరు కొలుచుకుంటూ ఉండాలి. ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు జీవితంలోనే తిరిగి అనేది ఉండడం కూడా జరుగుతూనే ఉంటుంది. మరి కొంతమంది విషయాల్లో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు, కొన్ని బాధలు పెడుతుంటారు, కొన్ని ఇబ్బందులు పడుతుంటారు, కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అటువంటి తప్పులు, అటువంటి పొరపాట్లు అనేది మనకి మానవ సహజం. ఎందుకంటే మనకి తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తాం, కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. తెలియక చేస్తే ఇబ్బంది ఉండదు, కానీ తెలిసి చేసేవారికి పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. మరి మీరు కూడా మీ నుండి జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు కూడా కొన్ని తెలుసుకొని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి, ఎప్పటి నుంచే ఎందుకు. అయితే ఈ దేవత యొక్క అనుగ్రహం మీపై చాలా ప్రేమగా, కొంచెం కోపంగా కూడా ఉండటం జరగటం వాస్తవం. కోపం వల్ల మీకు ఖచ్చితంగా అన్నీ కూడా ఎదురు దెబ్బలే జరుగుతూ ఉన్నాయి. అలాగే మీరు అనుకున్నది సాధించలేకుండా ముందుకు వెళ్ళడం, మరి అనుకున్న పనులు ఆగిపోవటం, జరగాల్సిన పనులు జరగకపోవటం, విజయం సాధించాలనుకున్నప్పుడు విజయం సాధించకుండా వ్యతిరేకం జరగడం, ఉద్యోగం అనుకున్నప్పుడు ఉద్యోగం రాకుండా ఉండటం, ఈ రోజంతా వివరణ కూడా చిన్న చిన్న పరిహారాలు కూడా ఉన్నాయి. వాటిని మీరు చక్కగా మీ జీవితంలో పాటిస్తే ఆనందభరితం చేసుకోండి. మరి మీరు తెలుసుకునేటువంటి పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి మరి ఈరోజు మనం క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం. ఈరోజు ఈ రాశి వారికి ఇంట్లో ఒక దేవత యొక్క అనుగ్రహము మరియు శాపము ఉందని మనం చెప్పుకుందాం. మరి ఆ దేవత ఎవరు, ఆ దేవత యొక్క కటాక్షం ఎలా ఉందనేది తెలుసుకోండి. అలాగే ఆ దేవత యొక్క శాపం మీపై కూడా ఏ విధంగా ఉందనేది కూడా మీరు తెలుసుకోవాలి. మరి మీరైతే కొన్ని పనులు ఖచ్చితంగా దూరంగా ఉండాలి. మొట్టమొదటిగా మీరు గొడవలు పడడం, ఎవరితోనైనా మంచిగా ఉండటం మీ యొక్క నేచర్. మరి వారికి అనుకూలంగా కాకపోయినా మీరు అనుకూలంగా ఏదైనా మంచిగా ఉన్నట్లుగా ఉంటూ చెడు పనులు చేస్తూ కొంతమంది ఉంటారు. అలాంటివి చేయకూడదు. అటువంటి వారికి కొంచెం పట్ల మీపై కోపభావంతో ప్రేమపూర్వకమైనటువంటి మాటలతో వారు మీ నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి వారికి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి చెడు వైపు మీరు నిలబడకుండా ఉంటే ఖచ్చితంగా ఆ దేవత యొక్క అనుగ్రహము అదృష్టము మీపై ఉంటుంది. మరి ఆ దేవత యొక్క శాపం అనేది మీకు తగ్గుముఖం పడుతుంది. మరి ఎవరైతే మీరు చెడు తలపెట్టాలని చెప్పి చేసినటువంటి మీరు వ్యక్తులుగా ఉంటే, చెడు తలంపులు చేసినటువంటి పనులుగా చేస్తే, మీరు ప్రవర్తనలు చెడు ప్రవర్తనలుగా ఉంటే దాని అర్థం మీరు చెడ్డవారని. మరి చెడ్డగా ఉండాలి అని అంటారు, కానీ మీరు కనుక ఓర్పుగా సహనంతో ఉండి మరి మనకి ఎదుటివారికి సహకారం చేసి ఎదుటివారికి జీవితం అనేది కూడా అంత ఆనందంగా ఉండి మనం కూడా ఆనందం చేసుకుంటే, అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలకు, చిన్నపిల్లలకు, ఆడవారు ఎవరైతే ఉండారో అటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా చర్యలు మరి అసలు జాగ్రత్తగా ఉంటారో, తల్లిదండ్రులు బాగా చూసుకుంటారో వారికి చాలా మంచిగా ఉంటుంది, ఆ శాపం తగ్గదు. మరి ఎవరికైతే కొద్దిగా ఆరాధన చేసుకోకుండా ఉంటారో అటువంటి వారికి కూడా ఇబ్బంది ఉంది. ముఖ్యంగా మీపై కోపం ఉన్నటువంటి దేవత ఎవరంటే నాగదేవత. మరి ఆమె యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మీరు ఎప్పుడైతే నాగదేవత ఆరాధన చేస్తారో ఆ సమయంలో మీకు ఆమె నిర్దిష్ట నియమాలు పూజలు చేసి చేయవలసిగా ఉంటుంది. మరియు అలా చేయడం వలన మీపై ఉన్నటువంటి నాగదోషాలు కానీ, చెడు దోషాలు కానీ, సర్పదోషాలు కానీ, కుజదోషాలు కానీ ఇటువంటివన్నీ కూడా ప్రతి ఒక్కటి ప్రతి మనిషికి ఉంటాయి. కొంతమందికి ఆడవారికి ఎక్కువ ఉంటే వారి వల్ల దాని దోషాల వల్ల కొన్ని పెళ్ళిళ్ళు కాకపోవటము, సంతానం కలగకపోవటము, మరి కొద్ది జన్మలో కాకపోయినా పూర్వజన్మలో చేసుకున్నటువంటి కొన్ని పాపపుణ్యాలు కూడా మనకి ఈ జన్మలోనే దక్కుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి తెలియజేయకుండానే మనపై ప్రభావం చూపిస్తూనే ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా నాగదోషాలు, కుజదోషాలు ఉన్నటువంటివన్నీ కూడా మరి వాటి వల్ల మనం తెలుసుకునేటువంటి, ఎదుర్కొనేటువంటి సమస్యలు, పరిస్థితులు ఎదుర్కొంటూనే మనం ఎన్నో అర్థం కాకుండా అయోమయ పరిస్థితుల్లో ఉంటున్నా ఉన్నాం.
కాబట్టి ఎవరైతే వారికి ఉన్నారో వారు ఖచ్చితంగా కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఉన్నట్లు మీకు ఉన్నట్లయితే నాగదేవత యొక్క శాపం మీపై ఉన్నట్లే మీరు గుర్తు తెలుసుకోవాల్సింది. కాబట్టి మీరు కుదిరితే ఆదివారం లేదా మంగళవారం ఖచ్చితంగా నాగదేవతను పూజించడం, పుట్టలో పాలు పోసి నాగదేవతకు చెందినటువంటి బెల్లము అలాగే నువ్వులు కలిసినటువంటి నైవేద్యాన్ని మీరు నివేదన చేస్తే ఖచ్చితంగా మీకైతే అద్భుతంగా అయితే ఉంటుంది. కుజదోషాలు తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి, మీకు ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా చూస్తే మరి మరొక ముఖ్యమైనటువంటి పనులు ఏంటంటే మంగళవారం కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజించడం మరింత ఉత్తమం. అలా చేస్తే మీకు ఉండేటువంటి దోషాలు, ఇబ్బందులు కనీసం కుదిరితే నెలలో ఒక్కసారైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పూజకి అభిషేకాలు చేయించుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా ఒకసారి మీరు చూడండి, అనుకున్నటువంటి పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. మరి అలాగే మీపై ఏదైతే పనులలో ఆటంకాల్లో ఏర్పడినటువంటి సమస్యలు ఉన్నాయో, ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా మీకు శాశ్వతంగా దూరం అవుతాయి. ఇలాగే మీ యొక్క తులారాశి వారు మీరు చూసుకున్నట్లయితే మీ జీవిత జాతక దోషాలన్నీ కనుక చూసుకున్నట్లయితే మీరు తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తిని కూడా బయటికి రాబోతుందని తెలుసుకోవాలి. మరి ఆ శక్తి ఎవరు అనేది మీరు నిజంగా కనుక తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీ ఇంట్లో అనుకూలమైనటువంటి శక్తి ఎలా ఉంటుంది, ప్రతికూలమైనటువంటి శక్తి ఎలా ఉంటుంది మీరు తెలుసుకోవాలి. మరి శక్తి రావాలంటే ముఖ్యంగా మనం కొన్ని నియమాలు పాటించాలి. ఆ దేవత యొక్క నీడ మనపై పడాలన్నా, మనకి ఆ దేవత అనుగ్రహం, అద్భుతమైనటువంటి జీవితం మనకి ఆనందంగా సాగిపోవాలంటే అమ్మవారి అనుగ్రహం మనకి రావాలి. అలా రావాలంటే మీరు కొన్ని పనులు ఏమిటంటే మీరు తెలుసుకునే ముందు ఆ శక్తి ఏమిటి, ఆ శక్తి అసలు రావాలంటే, ఆ శక్తి మీ నీడ మీపై పడాలంటే, ఆ శక్తి ఎవరని మీకు తెలుసుకోవాలంటే కూడా మీరు ఇప్పుడు ప్రత్యేకంగా తెలుసుకోవాలి. దాగి ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు ఎవరో ఇప్పుడు మీరు తెలుసుకుంటేనే మీకు మరింత ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఆ శక్తి మీ లోపలికి రానివ్వకుండా కొన్ని ప్రతికూలమైనటువంటి శక్తులు మీపై చెడు ప్రభావాలు, చెడు ప్రయోగాలు కూడా చేస్తున్నారు. అయినా సరే అమ్మవారు కన్న బిడ్డలాగా మిమ్మల్ని, కన్న తల్లిలాగా మిమ్మల్ని ఎప్పుడూ కాపాడుకుంటూ మీకు అనుకూలమైన శక్తిని ఇస్తూ శక్తికి దూరం కాకుండా మరి మిమ్మల్ని ఇల్లంతా కూడా శుభ్రపరచుకుంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా ఉంటుంది. ఇల్లంతా శుభ్రపరచుకుంటూ ఉండాలి. అలాగే మన ఇంట్లో గుమ్మం ముందు చక్కగా పసుపు కుంకుమలతో అలికి ముగ్గులు పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఆగమనం మనం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి ఇంటికి గుమ్మం అనేది పచ్చగా నిండుగా ఉంటే ఆ అమ్మవారు ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు కూడా అదృష్టపరంగా ఉంటుంది. మరి మీపై ఏ శక్తి నీడ పడుతుందంటే దుష్ట శక్తులు మీపై లేకుండా అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మన కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మరి మనకు తెలియకుండానే మనం ఎక్కడి నుంచో వెళ్ళి కాళ్ళు కనీసం కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్తూ ఉంటాం. ఇది చాలామంది చేస్తారు. అది అలా చేస్తే చెడు దృష్టిలు, చెడు ఘోషలు పడుతుంటాయని ఎవరికీ తెలియదు.
కాబట్టి బిజీ లైఫ్లో ఎవరు కూడా పట్టించుకోరు. కానీ మనం పెద్దలు సాంప్రదాయాలు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్నీ కూడా మనం తప్పకుండా పాటించాలి. అంటే పెద్దల మాట పెరుగన్నం, మరి మా పెద్దల మాట సద్దన్నం మూట అంటారు, పెరుగన్నం మూట అని కూడా అంటారు. అలాగే మరి ఏ తప్పు కూడా మనం చేయలేదు కాబట్టి ఇప్పటివరకు మనకు తెలియకుండా ఆచారాలు సాంప్రదాయాలు కూడా మీకు తెలియకుండా ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా నుంచైనా కానీ మీరు ఆచారాలు సాంప్రదాయాలు మీరైతే తెలుసుకోవాలి. అలాగే మరి శక్తులను ఇంట్లోకి ఆహ్వానించాలి. ఆహ్వానం కావాలంటే మరి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండకూడదు. నెగిటివ్ సంబంధించినటువంటి ఏవి కూడా మన ఇంట్లోకి రాకూడదు. అలా లేకుండా ఉంటేనే మనకి అమ్మవారు మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. ఖచ్చితంగా మరి మీకు దేవుడి గది శుభ్రంగా చేసుకోండి. ఎండిపోయినటువంటి పుష్పాలు ఉండకూడదు. చక్కగా చూసుకోండి. వీలైనంత వరకు మీరు కుదిరితే ప్రతిరోజు కూడా దీపాన్ని పెట్టుకోండి. అలాగే ఈ విధంగా చేస్తే మీకు జీవితంలో ఎటువంటి మార్పులు, ఎటువంటి సమస్యలు కూడా మీకు తగ్గుతాయి. మరి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం ఏ శక్తి మన ఇంట్లో ఉంటుంది, ఏ శక్తి నీడ మనపై పడుతుందంటే ఆ శక్తి ఎవరో కాదండి, మీ యొక్క కులదైవం. మీ కులదైవాన్ని మీరు ఆరాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఏ సమస్యలున్నా, కష్టాలు ఉన్నా, ఏ సమస్యలున్నా కులదైవాన్ని ప్రతినిత్యం కూడా మనల్ని కాపాడుతూనే ఉంటుంది. అదేమిటి మేము మరి మా కులదైవం ఎవరో తెలియదనంటే మీ పెద్దలను అడగండి, మీ తల్లిదండ్రులను అడగండి, మీ అమ్మమ్మ నానమ్మలను అడగండి. అలా చేస్తే మీకు కులదైవం ఎవరో తెలిస్తే కులదైవానికి ప్రతి నిత్యం మనల్ని కాపాడుతూనే ఉంటుంది ఆ దేవత. మరి ఆ దేవతకు మీరు పూజలు చేయకుండా, కనీసం ఆమె గురించి ఏమీ కూడా నామస్మరణ చేయకుండా మీరు ఉంటున్నారు. మాపై ఆమె అనుగ్రహం ఉంటుందా మరి అని అనుకుంటున్నారు కొంతమంది. ఏం పర్వాలేదండి, ఇప్పటి వరకు మీరు చేయకపోయినా సరే ఇక నుంచి చేయండి. కులదైవం ఎవరో తెలుసుకోండి, పితృదేవతలను అడగండి, పితృలను అడగండి, పెద్దలను అడగండి, మీ కులదైవం ఎవరో మీరు తెలుసుకోండి. మీరు ఇప్పుడు పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఆ కులదైవాన్ని మీరు పూజ చేసుకోకపోవటం వలన వచ్చినటువంటి సమస్యలే. ఆ యొక్క కులదైవాన్ని ఇప్పటికైనా మీరు అనుగ్రహంగా చూసుకోండి. ఆ ఇంటి దైవాన్ని, మరి కులదైవం ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క అనుగ్రహం, అలాగే వారి యొక్క మరి శాప భావాలు అనేవి కూడా మనపై అంతటితో ఎంతగా ఉంటాయన్న మాట కూడా సత్యం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆ కులదైవాన్ని చూసుకొని మీరు చేసుకున్న పూజ చేసుకున్నట్లయితే మీకు ఉండేటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మరి అమ్మవారిని పూజించండి, నన్ను తెలుసుకోండి అని అమ్మవారు మిమ్మల్ని పిలుస్తున్నారు. అమ్మవారు నా నామస్మరణ చేయండి, మీకు అన్ని అనుగ్రహాలు ఇస్తానని చెప్తుంది. ఆ తల్లి చిక్కు ముడులను ఇప్పుతుంది. మీరు ఇప్పటికూడా మిమ్మల్ని కన్న బిడ్డలాగా కాపాడుకుంటూ ఉన్నది. మీరు ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు పడుతున్నట్లయితే మీరు గమనించారో లేదో పెద్ద పెద్ద సమస్యలు కూడా చిన్న చిన్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ అమ్మవారి రక్షణగా మిమ్మల్ని తెలుస్తుంది. ఏదో ఒక మంచి సంకేతకం తల్లి తెలియజేస్తుంది అన్నమాట మీరు ఈవేళ ఇప్పటి వరకు తెలియజేయకపోతే మీ తులారాశి వారు మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి విషయం.
మీరు కులానికి సంబంధించినటువంటి పెద్దలను అడగండి, ఎవరైనా ఊళ్ళో పెద్దవాళ్ళని తెలుసుకోండి. మీ కులదైవం ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటే మీరు ముమ్మాటికి కూడా తప్పే, తెలుసుకోకపోతే తప్పే అవుతుంది. తెలుసుకొని మీరు పూజ చేసుకుంటే మీరు మరింత అద్భుతంగా ఉంటుంది. కొంతమందికి తెలిసి కూడా కొన్ని విషయాల్లో ఏముందిలే అన్నట్లుగా ఈజీగా ఉంటారు, పెద్దల మైండ్ సెట్ ఎక్కించుకోరన్నమాట. కానీ తర్వాత వారి సమస్యలకు ఒక్కసారి మీద పడిపోయినప్పుడు మేము ఏం చేశాము అంతగా అని, మేము అందరికీ మంచి చేశాము అని అనుకుంటారు. కాబట్టి మీరు తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. మిత్రులారా, తులారాశి మిత్రులారా, ఇప్పటికైనా మీరు తెలుసుకోండి. మీరు తలపెట్టినది మాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి మీరు తెలుసుకోండి. మేము పాపం చేశామని కాదు, మీరు కులదైవాన్ని మర్చిపోయారని మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పటికైనా మీరు కులదైవాన్ని తెలుసుకొని ఈరోజే మీ యొక్క కులదైవం యొక్క ఆరాధన చేసి చూడండి. అంతేకాకుండా మీరు ఏదైతే ఈ యొక్క నాగదేవత యొక్క అనుగ్రహం కోసం కూడా మీరైతే నిర్దిష్టంగా అమ్మవారిని ప్రయత్నించాలి. అలా చేస్తే తప్పకుండా కులదైవం పూజ చేస్తే ఆ తల్లి అనుగ్రహం మీకు ఎప్పుడూ పొందుతారు. ఆ యొక్క నాగదేవత యొక్క అనుగ్రహం కూడా మీపై ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇలా చేస్తే మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. తిరిగి మరలా మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీకు అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు, సిరి సంపదలు మీకు అన్నీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ కులదైవం ఎవరో మా కామెంట్ రూపంలో తెలియజేయండి.